ప్రశాంతమైన పచ్చని పరిసరాల మధ్య అద్భుతమైన సౌకర్యాలతో విలాసవంతమైన జీవితంతో పాటు మంచి లాభాలు ఆర్జించే పెట్టుబడి కోసం చూస్తున్నారా? అయితే అందమైన మీ కలలకు ప్రతిరూపంగా స్కైలైన్ ఇన్ఫ్రా అందిస్తున్న అన్నే ప్లాటినం ఎన్క్లేవ్ని సందర్శించండి. మీకు, మీ కుటుంబ సభ్యులకు ఖచ్చితంగా నచ్చుతుంది. అంతర్జాతీయ ప్రమాణాలతో ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్న అమరావతికి చేరువలో, కృష్ణానదికి కూతవేటు దూరంలో పెద్ద మద్దూరులో అభివృద్ధి చేస్తున్న గేటెడ్ కమ్యూనిటీ అన్నే ప్లాటినం ఎన్క్లేవ్ విలాసవంతమైన మరియు అత్యున్నత జీవన శైలికి చిరునామాగా మారబోతోంది. మీ కలల ఇంటి నిర్మాణానికి కానీ, మంచిగా అభివృద్ధి చెందే పెట్టుబడికి కానీ ఇది మీకు అద్భుతమైన ప్రదేశం. లగ్జరీ విల్లాస్ లేదా రెసిడెన్షియల్ ఫ్లాట్స్ కోసం చక్కటి లేఅవుట్ అన్నే ప్లాటినం ఎన్క్లేవ్. అభివృద్ధికి ఆలవాలమైన ప్రాంతంలో అద్భుతమైన కనెక్టివిటీతో ఇరవై రెండు ఎకరాలలో నూట డెబ్బై నుండి నూట నలభై చదరపు గజాల వైశాల్యంతో ప్రణాళికాబద్ధంగా లేఅవుట్ చేసిన రెండు వందల డెబ్బై రెండు ఓపెన్ ప్లాట్స్ మీకు స్వాగతం పలుకుతున్నాయి. రాజధాని అమరావతి పోలింగ్ ఏరియాకు కేవలం ఐదు వందల మీటర్ల దూరంలో, విజయవాడ నగరానికి ముప్పై నిమిషాల ప్రయాణం, విఐటి అండ్ ఎస్ఆర్ఎం యూనివర్సిటీలకు ఇరవై నిమిషాల డ్రైవ్, హైకోర్టు మరియు సచివాలయానికి పదిహేను నిమిషాల డ్రైవ్, రాయపూడి ఘాట్కు పది నిమిషాల డ్రైవ్, అమరావతి ఆలయానికి ఐదు నిమిషాల డ్రైవ్, వైకుంఠపురం ఐకానిక్ వంతెనకు రెండు నిమిషాల డ్రైవ్, రాబోయే ఫిలిం సిటీ మరియు స్పోర్ట్స్ సిటీకి సమీపంలో, మంగళగిరి, గుంటూరు, సత్తెనపల్లెకు సులభంగా చేరుకునే రహదారులు, హైదరాబాద్ నుండి సుమారు రెండు వందల యాభై కిలోమీటర్లు. ఇన్ని సదుపాయాలు కల్పిస్తున్న అద్భుతమైన వెంచర్లో పెట్టుబడి పెట్టే సువర్ణ అవకాశం చేజార్చుకోకండి. దుమ్ము ధూళి లేకుండా నగర జీవితంలోని అన్ని రకాల ప్రయోజనాలు పొందండి. ప్రీమియం ఓపెన్ ప్లాట్స్తో పాటు మరెన్నో సదుపాయాలు. ఉల్లాసంగా ఉత్సాహంగా ఉండటానికి జాగింగ్ ట్రాక్, బాస్కెట్బాల్ కోర్టులో మీ పిల్లలతో కలిసి సరదాగా ఆడుకోండి. పర్యావరణాన్ని ఆస్వాదిస్తూ ఓపెన్ జిమ్లో ఫిట్గా ఉండండి. పిల్లలు మెచ్చే పరికరాలతో సురక్షితమైన ఆట స్థలం. అందరితో ఆనందంగా గడుపుతూ కాలక్షేపం చేయటానికి పెద్దల కోసం చక్కని ప్రదేశం. కుటుంబ సభ్యులతో మరియు స్నేహితులతో హాయిగా గడపటానికి మరియు సమావేశాలకు మినీ యాంఫీ థియేటర్. మీ మనసును ఉల్లాసపరిచే పచ్చని పరిసరాలతో కూడిన వాక్వేస్, సీసీ రోడ్లు, ఓవర్ హెడ్ వాటర్ ట్యాంకులు మరియు సురక్షితంగా నివసించటానికి compound wall, hundred percent clear title. అందమైన, అద్భుతమైన, విలాసవంతమైన జీవితం కోసం మీరు కంటున్న కలలను నిజం చేస్తుంది అన్నే ప్లాటినం ఎన్క్లేవ్. రండి, నేడే మా సైట్ సందర్శించండి. మీకు నచ్చిన, మీ కుటుంబం మెచ్చిన ప్లాట్ బుక్ చేసుకోండి.